Patna లోని గాంధీ మైదాన్లో జరిగిన Pushpa 2 trailer launch event internet ప్రపంచంలో ట్రెండ్ అవుతోంది. ట్రైలర్ లాంచ్కు దాదాపు 2 లక్షల మంది ప్రేక్షకులు వచ్చారని మైత్రి మూవీ మేకర్స్ తెలిపింది. సోషల్ మీడియాలో ఆ వీడియోలు ట్రెండ్ అవుతున్నాయి. Pushpa 2 డిసెంబర్ 5న థియేటర్స్లోకి వస్తోంది. అసలు బీహార్ ఈవెంట్ పెట్టాలని ఆలోచన ఎలా వచ్చింది? ఈవెంట్ అంత సక్సెస్ కాదు, ట్రెండ్ అవడానికి కారణం ఏంటి? డబ్బింగ్ సినిమాల రూపంలో ఉత్తరాది వాళ్లకు తెలుగు సినిమాలు బాగా పరిచయమే. కొన్ని టీవీ ఛానళ్లు డబ్బింగ్ సినిమాలను చాలా కాలం నుంచి ప్రసారం చేస్తున్నాయి. alluarjun, ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి తెలుగు యాక్టర్లు మాకు బాగా తెలుసు. ఎంతో కాలం నుంచి వాళ్ల డబ్బింగ్ సినిమాలు చూస్తున్నాం. డేంజరస్ కిలాడి అంటే జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, సరైనోడు వంటి సినిమాలు బాగా ఫేమస్ అని ఉత్తరప్రదేశ్కు చెందిన ఫ్యాన్స్ అంటున్నారు. డబ్బింగ్ చిత్రాల తరువాత ఓటీటీలు సౌత్ ఇండియా సినిమాలను నార్త్ ఇండియా ప్రేక్షకులకు మరింత దగ్గర చేశాయి. బాహుబలి, పుష్ప 1, కేజీఎఫ్, ఆర్ఆర్ఆర్, కాంతారా, విక్రమ్ వంటి సినిమాలు సౌత్ ఇండియా హీరోల ఫ్యాన్ బేస్ను ఇంకా పెంచాయి. పుష్ప 1 పాటలు నార్త్ ఇండియాలో బాగా ఫేమస్ అయ్యాయి. క్యాబ్లు, ఆటోలు, షాపింగ్ మాల్స్, ఇళ్లల్లోనూ నిత్యం వినిపించేవి. జుకేగా నహీ సాలా, పుష్పకో ఫ్లవర్ సమజ్ హే క్యా వంటి డైలాగులతో కుర్రకారు రీల్స్ బాగా చేస్తుండేవాళ్లు. ఎందుకు దక్షిణాది సినిమాలు అంటే ఇష్టమని ఆరా తీస్తే మనోళ్లు డాన్సులు బాగా చేస్తారు, ఫైట్లు, యాక్షన్ సీన్లు చాలా బాగా ఉంటాయి. హిందీ సినిమాలలో లేని మజా వాటిలో ఉంటుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. బాహుబలితో తెలుగు సినిమా బడ్జెట్ హద్దులను దాటించిన రాజమౌళి ఆర్ఆర్ఆర్తో మరొక బెంచ్ మార్క్ సెట్ చేశారు. ఆర్ఆర్ఆర్కు అంతర్జాతీయ మార్కెట్లో వచ్చిన పాపులారిటీ, ఆస్కార్ అవార్డులతో నేడు హీరోలు, డైరెక్టర్లు పాన్ ఇండియాకు మించి చూసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పాన్ ఇండియా ఫీవర్తో వందల కోట్ల రూపాయలు పెట్టి తీసే తెలుగు సినిమాలకు సాధ్యమైనంత పెద్ద మార్కెట్ కావాలి. విజయానికి కలెక్షన్లే ప్రామాణికమైన ఈ రోజుల్లో ఓపెనింగ్స్ అనేవి చాలా కీలకం. అందుకే ఆచితూచి బీహార్లో ఈవెంట్ ప్లాన్ చేసి సక్సెస్ అయ్యారు పుష్ప టీం. alluarjun తన మార్కెట్ను పెంచుకోవడంలో భాగంగానే బీహార్లో Pushpa 2 trailer release ఈవెంట్ను నిర్వహించారు. పుష్ప 1కు తొలుత అనుకున్నంత ఓపెనింగ్స్ రాలేదు. ఆ తరువాత మెల్లగా మౌత్ టాక్తో ఆడియన్స్ రావడం మొదలై కలెక్షన్ల వర్షం కురిసింది. కాబట్టి ఇప్పుడు నార్త్ ఇండియాలో పబ్లిసిటీ బాగా చేసి మంచి ఓపెనింగ్స్ ఉండేలా చూసుకోవాలని టీం భావిస్తోంది. పుష్ప కభీ జుకేగా నై అంటే పుష్ప ఎప్పుడూ తగ్గడు. ఆజ్ పహలీ బార్ ఆప్కా ప్యార్ కేలియే జుకేగా అంటే నేడు మీ ప్రేమకు తొలిసారి తలొంచుతున్నాడు అంటూ alluarjun హిందీలో మాట్లాడటం కూడా ఉత్తరాది వాళ్లకు దగ్గరయ్యే ప్రయత్నంగా చూడొచ్చు. డబ్బింగ్ సినిమాలతో పాపులర్ అయిన allu arjunకు పుష్ప 1 రూపంలో నార్త్ ఇండియాలో బ్రేక్ వచ్చింది. పుష్ప 1 హిందీ వెర్షన్ 50 రోజుల్లో 100 కోట్లు రాబట్టింది. ఇప్పుడు పుష్ప 2తో కలెక్షన్లను మరింత పెంచుకోవడంతో పాటు తన ఇమేజ్ను మరొక మెట్టు ఎక్కించాలని alluarjun ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే సౌత్లో స్ట్రాంగ్ స్టామినా, కేరళలో నంబర్ 1 హీరోగా ఉన్న బన్నీ నార్త్లోనూ గట్టి ఫౌండేషన్ పడింప్రూవ్ అయ్యింది. Pushpa 2 రిలీజ్ కొల్లగొట్టే కలెక్షన్స్ పై ట్రేడ్ పండితులు ఇప్పటి నుంచే అంచనాలు వేస్తున్నారు. Pushpa 2 సినిమా ఇండియన్ సినిమాలో కలెక్షన్స్ సునామీ సృష్టించడం ఖాయంగా తెలుస్తుంది.
So waiting for that records.